పిన్నెల్లి బ్రదర్స్ అంత మంచోళ్ళు ఇంకెక్కడా ఉండరు, భారతదేశంలోనే లేరు. వీళ్ళు చాలా మంచి వ్యక్తులు, ఎవరిని కూడా ఎవరిని చంపలేదు, ఎవరి చావు కోరలేదు, ఎవరి మీద దాడులు చేయలేదు, మరీ ముఖ్యంగా మహిళల పట్ల ఎవరి పట్ల కూడా అసభ్యకరంగా మాట్లాడలేదు, ఈవీఎం మిషన్లు పగలగొట్టలేదు, అదేవిధంగా ఎవరికి ఎవరైనా అధికారిని బెదిరించలేదు, ఏమీ లేదు. వీళ్ళంత మంచోళ్ళు ఎవరు లేరు అన్నట్టు ఏదో పోర్ట్రేట్ చేస్తా ఉన్నారు. నేనేం చెప్తాను అంటే మాచర్లలో పిన్నెల్లి బ్రదర్స్ ఆగడాలపై ఒక నివేదిక కూడా చేశాం మనం గతంలో. మీరు చూసినట్లయితే మాచర్లలో పిన్నెల్లి బ్రదర్స్ ఏ విధమైనటువంటి ఎంతమందిని హత్యలు చేశారు, ఎంతమందికి చావు కారణమైనారు, ఎంతమంది మీద దాడులు చేసినారు, ఎన్ని ఇళ్లు ధ్వంసం చేశారు, ఎన్ని వాహనాలు ధ్వంసం చేశారు, ఏది కథ ఏది వ్యవహారం అని చెప్పి ఒక వీడియో కూడా చేశాం దాని గురించి. అంటే మనం ఎప్పుడు అధికారంలో ఉండము పిన్నెలన్నా, మనం ఎప్పుడు అధికారంలో ఉండము, నువ్వు ఎప్పుడు శాసనసభ్యుడిగా ఉండవు, రాబోయే రోజుల్లో ఏదైనా పరిస్థితులు మారితే బతుకు ఈ విధంగా తగలబడతాదని నేను గతంలోనే చెప్పినా. మన మాట ఎందుకు వింటారు? మన పార్టీ వాళ్ళు ఎవరు వింటారు కదా. వీళ్ళు ఏం చేశా కూడా మంచి అంటారు జగనన్న, ఆ శభాష్ పిన్నెల్లి బాగా చేశామని అన్న ఉంటాడు, ఆ కాస్త ఇసుకేస్తో నవ్వుంటాడు, ఆ నవ్వు బా జగనన్న నేను చేసినటువంటి లంగా పనికి నవ్వినాడని ఈడు గ్రామాల్లో వచ్చి బెల పేటరైపోవడం, ఏ విధంగా నీ ఇంటికాడ, ఏ విధంగా నీ ఈదిలో నీ బతుకి నువ్వు పిన్నెల్లి నేను నీకు ఎన్ని సార్లు చెప్పినా నువ్వు విన్నావా? నీ తమ్ముడు ఏ విధంగా నాటశాల అయితేనేవి, అదే విధంగా తెలంగాణ నుంచి ఏ విధంగా వీళ్ళు మద్యం తీసుకొని వచ్చి ఏ విధంగా మద్యం అమ్మకాలు జరిపినారు మాచర్ల నియోజకవర్గంలో, నదిలో నుంచి తీసుకురావాలా, ఆ తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈ పక్క పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పి ఎవరైతే ఒక మత్స్యకారు సోదరుడు ఉంటాడో ఆ సోదరుడికి ఈత రాదా, ఆ సోదరుడికి ఆ సోదరుడే హ్యాంగింగ్ చేసుకొని ఊరేసుకొని నీళ్ళలో దూకినటువంటి పరిస్థితి అది ఎవరు తెచ్చింది? నువ్వే కదా.